ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైలాడ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి నీకు అపాయం ఏమీయో రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన పదవ వచనంలో ఇక్కడ మన దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. మనకు అప్పుడప్పుడు కూడా రాజకీయ నాయకులు కూడా వాగ్దానాలు చేస్తారండి. ఎలక్షన్లప్పుడు వాళ్ళు చెప్తారు, చేయరు. కానీ మన దేవుడు నమ్మదగిన దేవుడు, మన దేవుడు చెప్పింది చేస్తాడు. ఇక్కడ చూడండి, నీకు అపాయం ఏమీయో రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నీకు అపాయం ఏమీ రాదంటున్నాడు. అంటే మనం ఎప్పుడైతే దేవుళ్ళో ఉంటామో మనకి ఏ అపాయం రాదండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక ఫెన్సింగ్ ఉందనుకోండి. ఫెన్సింగ్ చుట్టూ ఇంటి చుట్టూ గోడ కడితే అవుట్ సైడ్ ఏదైనా ఏదైనా కానీ గోడ గోడ ఉంది కాబట్టి బయటికి లోపలికి రాలేవు. అదేవిధంగా మనకి ఏదైనా చైన్ ఉన్నా కానీ పొలాలు ఉన్నా కానీ చుట్టూ పొలాల చుట్టూ ఏంది ఫెన్సింగ్ వేస్తాం. ఫెన్సింగ్ వేస్తే అటు సైడ్ ఉన్న అన్నీ కూడా ఏది కూడా లోపలికి రాలేవు. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుళ్ళో ఉంటామో, దేవుళ్ళో ఉంటే మనకు ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ ఉంటుంది. దేవుళ్ళో మనం ఎప్పుడైతే ఉంటామో మనకి ఏం కాదు. అందుకనే అంటున్నాడు ఆయన, నీకు అపాయం ఏమీ రాదు. అపాయం రావాలంటే ఆయన అనుమతి కావాలి. దేవుళ్ళో ఉంటే, మనం దేవుళ్ళో లేకపోతే దేవుడి అనుమతి అవసరం లేదండి. దేవుళ్ళో ఎప్పుడైతే ఉంటామో మనకి ఏ అపాయం రాదు. దేవుడే చెప్తున్నాడు, మనం దేవుళ్ళో ఉంటే దేవుడే మనల్ని కాపాడుతాడు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన ఇండియాలో ట్రైన్ యాక్సిడెంట్స్ కూడా జరిగినాయి. అదేవిధంగా ఫ్లైట్ యాక్సిడెంట్స్ కూడా జరిగినాయి. ఈ మధ్యనే ఆయన ఇండియా నుంచి లండన్ వెళ్తుంది, ఆ ఫ్లైట్ లేచిన ఒక ఎయిట్ మినిట్స్కి క్రాష్ అయిపోయిందండి. అనేకమైన సంఘటనలు, దుర్ఘటనలు జరుగుతున్నాయి, అనేక మంది చనిపోతున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే మనం మనం ఉదయం వెళ్ళి తిరిగి వస్తామని కూడా ఈ కాలంలో నమ్మకం లేదు. కానీ ఎప్పుడైతే మనం దేవుళ్ళో ఉంటామో, మనం దేవుళ్ళో ఉంటే మనకి ఏ అపాయం రాదు. మనం భయపడాల్సిన అవసరం లేదండి. ఒక ధీమాగా మనం వెళ్ళొచ్చు. దేవుళ్ళో మనం ఉన్నాం కాబట్టి దేవుడే మనల్ని కాపాడుతాడు. ఇంకోటి ఏమంటున్నాడు ఇక్కడ తొంభై ఒకటో కీర్తన పదవచనంలో, ఏ తెగులును నీ గుడారము సమీపించదు. ఇక్కడ గుడారం అనగా ఏంటనేది మనం చూసుకున్నట్లయితే రెండు కొరింథీ ఐదో అధ్యాయం ఒకటో వచనంలో, భూమి మీద మన గుడారమైనను మన నివాసమైనను శిథిలపై శిథిలపైపోయినను. అంటే గుడారం అనగా శరీరం, మన శరీరమే గుడారం. గుడారాన్ని శరీరంగా పోల్చుకోవచ్చు. అంటే ఏ తెగులు అంటే రోగం ఏది రాదు అంటున్నాడు దేవుడు. అంటే దేవుళ్ళో మనం ఎప్పుడైతే ఉంటామో, ఇప్పుడు చూడండి, డాక్టర్స్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు ఏం చేస్తారు, ఏదైనా పేషెంట్లు చూసినప్పుడు వాళ్ళు చేతికి గ్లౌజ్లు వేసుకుంటారు. అంటే గ్లౌజులు ఎందుకు వేసుకుంటారు? గ్లౌజులు వేసుకోవడం వల్ల వాళ్ళకి ఏం అంటుకోదు ఏది కూడా, రోగము వాళ్ళ చేతికి ఉండడం వల్ల వాళ్ళకి ఏం ప్రొటెక్షన్. అదేవిధంగా వాళ్ళ నోటికి కూడా, వాళ్ళ ముక్కుకు కూడా మాస్క్ వేసుకుంటారు. అంటే గాలి వల్ల కూడా వైరస్ వస్తుందని వాళ్ళ దానివల్ల కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. అదేవిధంగా మనం దేవుళ్ళు ఎప్పుడైతే ఉంటామో, మనం దేవుళ్ళో ఉంటే మొట్టమొదటిగా మనకి ఏ అపాయం రాదు. అదేవిధంగా ఏ తెగులు మన గుడారానికి సమీపించదు. రెండు విధాలుగా మనం చూస్తున్నాము, మనకి ఏ అపాయం రాదు. రెండోదిగా మనకు మన శరీరానికి ఏ రోగము రాదు. ఇప్పుడు మనం ఈ వాగ్దానము మనమైతే ప్రార్థన చేయాలి. మనకి ఈ వాగ్దానం నెరవేర్చు ప్రభు అని దేవుడిని అడిగితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. అప్పుడు మనం చూస్తూ ఉంటాం, బస్సెస్లో వెళ్ళినప్పుడు బస్సు బ్రేక్ ఫెయిల్ అవ్వడం, యాక్సిడెంట్లు అవ్వడం కాదు జరుగుతూనే ఉన్నాయి నార్మల్గా. కానీ మనం ఎప్పుడైతే దేవుళ్ళో ఉంటామో, దేవుళ్ళో ఉంటే మనకు ఏం కాదండి, ఒక ధీమా. ఇక్కడ దేవుడు వాక్యంలో చూసినట్టయితే యోబు గ్రంథము ఒకటో అధ్యాయము పదో వచనంలో, నీవు అతనికి అతని ఇంటికి ఇంటి వారికి అతని కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసేదివి కదా అంటున్నాడు. అంటే దేవుడు కంచె వేసేసాడు మనకు. ఎప్పుడైతే దేవుళ్ళో మనం ఉంటామో, మనం దేవుళ్ళో ఉంటే దేవుడు కంచె వేస్తాడండి. కంచె వేస్తే సాతాను ముట్టలేడు, రోగం ముట్టలేదు, అపాయం ఏం రాదు. దేవుళ్ళో మనం ఉంటే ఆయన కంచె వేశాడు కాబట్టి ఆయన బిడ్డలకి ఆయన ఆయన మనకి ఏదైనా జరగాలంటే ఆయన అనుమతి కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాకి ప్రైమ్ మినిస్టర్, అదేవిధంగా రాష్ట్రానికి సీఎం వాళ్ళ మెయిన్ మెయిన్ వాళ్ళు. మనం ఏదైనా సంప్రదించాలంటే వాళ్ళని సంప్రదించాలి మొట్టమొదటి వ్యక్తులు. అదేవిధంగా మనకేదైనా మనకేదైనా అపాయం, మనకేదైనా ఏదైనా అవసరం ఉంటే, మనకు ఏదైనా అపాయం రావాలంటే మనం దేవుళ్ళో ఉన్నాం కాబట్టి దేవుడు ఆయన అనుమతి లేనిది ఏది జరగదు. కాబట్టి ఇక్కడ మనం దేవుడు వాక్యంలో చూసినట్టయితే దేవుడు వాక్యంలో నుంచి కొన్ని వాక్యాలు మనం చదువుకుంటామండి. కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన తొమ్మిదో వచనంలో, నువ్వే నా ఆశ్రయము అని చెప్పుకున్న వారికి ఈ వాగ్దానం వర్తిస్తుందండి.
యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడమైన దేవుడివి, నీకు నివాస స్థలంగా చేసుకుని ఉన్నావు. ఇక్కడ చూడండి, దేవుడే మనకు నివాస స్థలం. మన ఇంట్లో మనము ఎంత సేఫ్టీగా మనం ఉంటామో, ఇంటి చుట్టూ ఫెన్సింగు, అదేవిధంగా మనం ఇంట్లో మనం ఉంటే, మనం డోర్ పెట్టుకుంటే మనకు చాలా ప్రొటెక్షన్. అదేవిధంగా దేవుళ్ళో మనం ఉంటే, దేవుడే మనకు నివాస స్థలంగా ఉంటే మనకి ఏ అపాయం రాదండి. సాతాన్ నుంచి సాతాన్ నుంచి మనకు అపాయం రాదు, యాక్సిడెంట్స్ నుంచి మనకు అపాయం రాదు, రోగాల నుంచి మనకు అపాయం రాదు. రోగాలు అంటవు దేవుళ్ళో మనం ఉంటే. కాబట్టి ఆయన వాగ్దానం ఎంతైనా నమ్మది. మనకు చూసినట్లయితే రోగాలు కూడా ఆటోమేటిక్గా వస్తున్నాయి ఈ కాలంలో. బయట వాళ్ళకి జలుబు ఉండ ఉందంటే మనకు ఆటోమేటిక్గా జలుబు వచ్చేస్తుంది. వాళ్ళకి వాళ్ళ ఆ వైరస్ అట్లా ఉంది. వాళ్ళు తుమ్మితే, టీబీ ఉన్న వాళ్ళు తుమ్మితే మనకు ఆ టీబీ వైరస్ సోకి మనకు కూడా వచ్చేస్తుంది. కాబట్టి మనకు ఇవన్నీ కూడా మనం తప్పించుకోవడానికి మనం ఏం చేస్తూ ఉంటాం, శానిటైజ్ చేసుకుంటూ ఉంటాం, చేతులకి శానిటైజ్ చేసుకుంటాం, మాస్క్ పెట్టుకుంటాం. అదేవిధంగా దేవుళ్ళో మనం ఉంటే ఎట్లా మనం మాస్క్ పెట్టుకుంటున్నామో, ఎట్లా మనం శానిటైజ్ చేసుకుంటున్నామో, మనం ఎప్పుడైతే దేవుళ్ళో ఉంటామో, దేవుళ్ళో ఉంటే మనకు ఏ అపాయం రాదు, ఏ తెగులు మన గుడారానికి సమీపించదు, గుడారం అనగా శరీరానికి సమీపించదు. అదేవిధంగా మన కీర్తన గ్రంథము చూసినట్లయితే తొంభై ఒకటో కీర్తన రెండో వచనంలో, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు, నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఇక్కడ చూడండి, దేవుడే మనకు ఆశ్రయం అండి, ఆయనే మనకు కోట, నమ్ముకున్న నా నమ్ముకున్న దేవుడు ఆయనే. అనేక మంది నా అనేక మంది డబ్బున్నప్పుడే వస్తారు ఫ్రెండ్స్, డబ్బు లేకపోతే నా రారు అండి. కొంతమంది వాళ్ళని నమ్ముతాం కానీ వాళ్ళు మనకు చేతులు ఎత్తేస్తారండి. దేవుడు అట్లా కాదు, ఆయన నమ్మదగిన దేవుడు, మన కొరకే ప్రాణం పెట్టాడు ఆయన. ఆయనే మనకు ఆశ్రయం, ఆయనే మనకు కోట, ఆయనే మన నమ్మదగిన దేవుడు. కాబట్టి మనము చూసుకున్నట్లయితే మనకి ఏ అపాయం రాదు. మన దే మన దేవుడు గొప్ప దేవుడు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు. కీర్తన గ్రంథం నలభై ఒకటి నలభై ఆరు కీర్తన ఒకటో వచనంలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఎంత మంచి వాక్యం అండి, ఎంత మంచి వాగ్దానం అండి. ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. దేవుడు మనకు ఆశ్రయం దుర్గము ఉంటే మనకి ఇంకోటి ఏమైనా అవసరమా? మనకు అపాయం ఏమైనా వస్తుందా? మనకు రోగం వస్తుందా? శత్రువు ఏమైనా చేయగలడా? ఎవరు చేయలేరండి. ఎవరైనా సీఎం సెక్యూరిటీ చూస్తే, పిఎం సెక్యూరిటీ చూస్తే భయపడతాం, అంత సెక్యూరిటీ ఉంటుంది. అంతకన్నా మించిన సెక్యూరిటీ దేవుడే మనకిస్తాడు. ఆయన దేవతలు మన చుట్టూ ఉంటాయి. దేవుడు వాక్యంలో ఉంది, దేవుని యందు భయభక్తి భక్తులు కలిగి ఉంటే, భయము భక్తి కలిగి ఉంటే దేవుడు దూతలు ఆయన పంపిస్తాడండి. అదేవిధంగా కీర్తన గ్రంథము ముప్పై రెండో కీర్తన ఏడో వచనంలో, నా దోగు నా దాగు చోటు నీవే, శ్రమల నుండి నీవు నన్ను రక్షించెదవు.
చూడండి, మన దాగుచోటు ఎవరంట? దేవుడే అండి. మనం ఏం చేస్తాం? ఏదైనా శత్రువు మనల్ని అటాక్ చేస్తా అంటే మనం ఏం చేస్తాం? పారిపోయి ఎక్కడైనా దాంకుంటాం. ఎవడైనా దొంగోడు కత్తి చూపించి నాకు గోల్డ్ అని అనుకోండి, మనం ఏం చేస్తాం? ఎట్లా తప్పించుకుంటా అని ఆలోచిస్తాం. ఏదో విధంగా తప్పించుకోవడానికి చూస్తాం. వాడు కత్తి తీసి కత్తి పెట్టే లోపల మనం పారిపోవాలని చూస్తాం. ఎక్కడైనా దాంకుంటాం, ఎక్కడైనా కనబడని చూడను. మనకు దాంకున్న దాంకునే చోటు ఎక్కడంటే శత్రువు నుంచి కాపాడడానికి కాపాడడానికి దేవుడే. ఆయన ఆయనే మనకు, ఆయన దాగుచోటు ఎవరంటే దేవుడే. మనం శత్రువుల నుంచి, శత్రువు ఎవరైనా మనల్ని మనల్ని సంపాదన చూసినా కానీ, మనల్ని ఎవరైనా సాతాను సాతాను మనం నేను చేయాలన్నా కానీ దేవుళ్ళో మనం ఉంటే, దాగి ఉంటే మనకేం కాదండి. అదేవిధంగా ఇంకొక వాక్యం చూసుకుంటాం. కీర్తన గ్రంథము పద్దెనిమిదవ వచనం రెండవ వచనంలో, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించు నా దేవుడు, నా దుర్గము. ఇక్కడ చూసుకున్నట్లయితే యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు. మన కోట దేవుడే, మన శైలము దేవుడే, రక్షించి మన కేడెము దేవుడే, రక్షణ శృంగము దేవుడే, ఉన్నత దుర్గము దేవుడే. ఆయన ఆశ్రయించేవారు గొప్పగా అపాయం లేకుండా కాపాడబడతారు. కాబట్టి మనం ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం బయటికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత, దేవుని యొక్క క్షేమం అనేది మనకు ఉండాలండి. మనం ఎప్పుడైతే ప్రార్థన చేసుకుని బయటికి పోతామో, దేవుళ్ళో మనం ఎప్పుడైతే ఉంటామో, ఆయన చాటున మనం ఎప్పుడైతే నివసిస్తామో, ఆయనలో దాగి ఉంటే మనకి ఏ అపాయము రాదు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరంగల దేవ, సర్వశక్తిమంతుడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. నాయన, మాకే అపాయం రాదన్నారు, మీరు వాగ్దానం చేశారు. ఇంకొక విధంగా ఏ తెగులు నీ గుడారం సమీపించదన్నారు. మీకు స్తోత్రం నాయన. మీరు నమ్మదగిన వారు, మీ వాగ్దానం నమ్మదగినది. మీకు స్తోత్రం. ఈ వాగ్దానాలన్నీ ఎవరైతే వింటున్నారో వాళ్ళందరికీ నెరవేర్చమని, దీవించమని, కాపాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.